ఈ cord set పాయింట్ అలాగే టాప్ cutting and stitching అయితే చూపిస్తున్నానండి. చూడండి, మనకు టాప్ వచ్చేసి ఇలా కోట్ కలర్ అయితే వస్తుంది అనమాట. మనకు ఫ్రంట్ ఓపెన్స్ అయితే వస్తాయి. సో అక్కడ మనం బటన్స్ అనేవి పెట్టుకుంటాము. అలాగే పాయింట్ కి వచ్చేసి నేను ఇక్కడ జోబ్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ టాప్ అయితే కటింగ్ అనేది చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకు లైనింగ్ అనమాట. లైనింగ్ ను బ్యాక్ పార్ట్ కు ఫ్రంట్ పార్ట్ కు డివైడ్ అయితే చేస్తున్నాను. మనకు ఫ్రంట్ పార్ట్ లో ఫ్రంట్ బటన్స్ అనేవి పెట్టుకుంటాము, ఓపెన్స్ అనేది ఉంటది అనమాట. అందుకోసం ఓపెన్స్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇటు సైడ్ చూడండి, సమానంగా అంచులు అనేవి సమానంగా పెట్టేసుకొని ఒక వన్ ఇంచెస్ మీద ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదేంటంటే ఈ వన్ ఇంచ్ అనేది మనం ఫోల్డింగ్ చేసుకొని మనం మార్కింగ్స్ అనేవి వేసుకుంటాం అనమాట. ఈ వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకోవటం వల్ల మనం బటన్స్ అనేవి పెట్టుకున్నప్పుడు క్లాత్ అనేది తక్కువ కాకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ వన్ ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచెస్ అనేది నేను కిందికి ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ పైన మళ్ళీ మనకు బ్యాక్ పార్ట్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, కింద వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది, పైన వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే ఉంటుంది. చాలా సింపుల్ ఉంటుందండి కటింగ్. మీరు చూసారంటే ఈజీగా అట్టే నేర్చేసుకుంటారు. అలాగే కోట్ కలర్ కూడా చాలా సింపుల్ కుట్టేసుకోవచ్చు అనమాట. చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్ ను నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర వస్తుంది. ఈ ఎనిమిదిన్నరని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాము. మీకు షోల్డర్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. మీకు మళ్ళీ మొత్తం క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ అనమాట. ఓకేనా. షోల్డర్ వచ్చేసి ఈరోజు పద్నాలుగు అయితే ఉంది. దాన్ని సగం చేసుకుంటే ఏడు అయితే వస్తుంది అనమాట. షోల్డర్ ఏడు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఆర్మ్ డౌన్ కూడా నేను ఏడు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో తర్వాత మనకి ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో తర్వాత సంకను కొలుచుకొని చూసుకోవాలన్నమాట. గుడ్డు గుర్తుకు పెట్టకూడదు. సంక అనేది వాళ్ళ ఆర్మ్ రౌండ్ ఎంతైతే ఉందో అంత కొలుచుకోవాలి కంపల్సరిగా. ఓకేనా. ఇప్పుడు చూడండి, మనకు చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అని చెప్పాను కదా, థర్టీ ఫోర్ నాలుగు భాగాలు చేసుకుంటే మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది మనం పెంచాము. మళ్ళీ ఫ్యూచర్ ఎలా అయితే కుట్లిప్పుకోవడం కోసము ఒక రెండు ఇంచుల ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ వచ్చేసి నేను మూడు ఇంచులు అయితే మార్క్ చేశాను. నెక్ ఇప్పుడు వన్ ఇంచ్ ఇట్లా మార్కింగ్ చేసుకోండి. అలాగే సంక సైడ్ కంపల్సరీగా ముప్పై ఇంచులు ఇట్లా డౌన్ అనేది చేసుకోండి. అలాగే మనకు వెస్ట్ వచ్చేసి పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అలాగే అంటే హిప్ దగ్గర వచ్చేసి నేను ఇరవైన్నర ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్, ఇరవై లేదా ఇరవైన్నర అట్లా మార్కింగ్ అయితే చేసుకోండి ఈ సైజ్ వాళ్ళకి. అలాగే వెస్ట్ ఎంత ఉందో చూసుకోండి. అక్కడ వచ్చేసి నాకు ఎనిమిది అయితే ఉందన్నమాట. అంటే సో ఎనిమిదికి మళ్ళీ ఒక రెండు ఇంచులు అనేది ఫ్యూచర్ లో అయితే కుట్టుకోవడం కోసం అయితే మార్కింగ్ అయితే చేశాను. సో ఇదే విధంగానే ఇక్కడ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకొని ఇట్లా షేప్ అనేది ఇట్లా ఇచ్చుకోవాలి. సో మీకు క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది అన్నమాట షేప్ అనేది. ఓకేనా. మన క్లాత్ ఇంకా ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనమాట. అంటే మనకి ఇక్కడ కింద అంబ్రిల్లా అనేది ఇంకా ఎక్కువ వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మనకు అది స్టిచ్చింగ్ లోకి బాగా రబ్బుగా బాగా కనిపిస్తుంది. సో చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. కింద అంబ్రిల్లా షేప్ దగ్గర కొంచెం క్రాస్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలండి, అది మెయిన్ అనమాట. చూడండి, ఇక్కడ కింద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా పొడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ పొడు మార్కింగ్ కింద ఇట్లా డౌన్ మార్కింగ్ అనేది ఇట్లా నేను కటింగ్ చేసిన ప్రకారంగా మీరు కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకు cord set అనేది నీట్ కూర్చుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ తీసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి మూడున్నర అయితే తీసుకున్నాను. ఈ మూడున్నరకి ఇట్లా డౌన్ అనేది చేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అయితే ఇచ్చుకున్నాము. అలాగే ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కటింగ్ అయితే చేసేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొంచెం కిందకి ఉంటుంది, బ్యాక్ పార్ట్ నెక్ అనేది వన్ ఇంచ్ మాత్రమే తీసుకుంటాం. అలాగే ఒక వన్ ఇంచ్ దగ్గర ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టాను అనమాట. ఈ ఓపెన్స్ ఇక్కడ మనకు వచ్చేసి మనం ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకుంటాము. అక్కడ అనేది మనం కాలర్ బటన్స్ అనేవి పెట్టుకుంటాం కదా, అక్కడ కాలర్ అక్కడ దాకా కాలర్ అనేది వచ్చేలాగా ఒక గుర్తు అనేది అనమాట. సో మీకు కావాలి మీకు కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టుకున్నాము. ఈ ఒరిజినల్ క్లాత్ నేను ఇట్లా అయితే నార్మల్ గా అయితే వేసేసుకొని సో నేను ఫ్రంట్ పార్ట్ కొలతని తీసుకున్నాను అనమాట. మనకు లైనింగ్ అనేది కొంచెం చిన్నగా ఉంది. సో లైనింగ్ లైనింగ్ చిన్న ఉన్నా పర్వాలేదండి, మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్ పొడుగు ఎంత కావాలో అంత చూసేసుకోండి. నాకు కరెక్ట్ పొడుగు వచ్చేసి నలభై నాలుగు ఇంచులు అయితే రావాలి. సో తర్వాత వచ్చేసి మనకు ఒక కింద ఒక వన్ ఇంచెస్ మీద ఫోల్డింగ్ కోసం పోతుంది, అలాగే పైన భుజం కాడ ఒక అర్ధ ఇంచెస్ మీద ఫోల్డింగ్ కోసం పోతుంది. అందుకోసం వచ్చేసి మొత్తం టోటల్ గా నేను నలభై నలభై ఐదున్నర అయితే ఎక్కువ అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో మొత్తం మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత నలభై నాలుగు ఇంచుల పొడుగు అయితే ఉండాలి cord set. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ని తీసేసానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని నేను ఇక్కడ సెంటర్ కి ఒక కటింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ ఇక్కడ మనకు వచ్చేసి బటన్స్ అయితే పెట్టుకుంటాం, ఓపెన్స్ అనేవి వస్తాయి అనమాట. సో మనకు కా ఇది కాలర్ షర్ట్ లో పెట్టేస్తున్నాం కాబట్టి నెక్ అనేది ఎక్కడం చాలా కష్టం అవుతుంది. సో అందుకోసం వచ్చేసి మనకు ఫ్రంట్ ఓపెన్స్ అనేది పెట్టేసి నేను ఇక్కడ బటన్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ క్లాత్ అనేది మనకు హెల్ప్ హ్యాండ్స్ కు సెట్ అయ్యేలాగా చూసేసుకొని హ్యాండ్స్ అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు అది కూడా చూపిస్తాలేండి, కానీ కటింగ్ అయితే చేయలేదు హ్యాండ్స్, కానీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, ఇవేంటంటే మనకు సైడ్ కు మిగిలినటువంటి క్లాత్ ఉంది కదా, ఇది మనకు బటన్స్ పెడతాను చూడండి ఫ్రంట్ పార్ట్ లో. ఆ బటన్స్ కోసము ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ తీసుకొని నేను ఇందాక ఒక వన్ ఇంచెస్ మీద మార్కింగ్ చేశాను కదా, సో ఆ వన్ ఇంచెస్ మీద క్లాత్ అనేది మార్కింగ్ ఇట్లా పొడు పై నుంచి కింది వరకు క్లాత్ ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు అదే కోట్ కలర్ కుడతాం కదా, అప్పుడు మనకు ఫోల్డింగ్ లోకి వెళ్ళినప్పుడు మనకు లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా ఈ ఒరిజినల్ క్లాత్ బయటికి కనిపించేలాగా కుట్టుకుంటాం అనమాట. సో మీకు స్టిచ్చింగ్ చూస్తే అర్థమవుతుంది. సో కటింగ్ అయితే ఇలా చేసుకోవాలండి. సో దీనికి లైనింగ్ సేమ్ లైనింగ్ లైనింగ్ అయినా కానీ పెట్టేసుకోవచ్చు మీరు ఒకవేళ మందంపాటిగా ఉండాలి అంటే. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు నేను ఒకసారి పెట్టి కొలిచి చూసుకుంటున్నాను అనమాట, మనకు ఒరిజినల్ క్లాత్ పొడవు సరిపోతుందా లేదా అనేసి. ఇది లైనింగ్ చిన్న ఉంది కదా, సో ఒరిజినల్ క్లాత్ అయితే ఈ క్లాత్ అయితే సరిపోయిందండి. సో ఇది వచ్చేసి ఒక ఒకటిన్నర ఇంచెస్ మీద వెడల్పు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయినా చేసుకోండి, లేదా రెండు ఇంచుల మీద వెడల్పు ఉన్నా పర్వాలేదు, మనకేం ప్రాబ్లం అయితే లేదు. అది మనకు ఇక్కడ కాలర్ దగ్గర మాత్రం కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసేసుకోండి, నెక్ దగ్గర, కాలర్ దగ్గర కాదు నెక్ దగ్గర అనమాట.
ఓకేనా? ఇవి వచ్చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్ లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ కి అయితే నేను సెట్ చేయాలన్నమాట. కొంచెం సంక పీసులు అయితే పడతాయి. సో మనకు ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ కదా ఇచ్చింది. సో వాటిలో మళ్ళీ మన పాయింట్ కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం తక్కువ అయిపోతుంది. చూడండి, హ్యాండ్స్ అయితే ఇలా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో నేను కుట్టేటప్పుడు జాయింట్లు అనేది చేసుకుంటానని మీకు చూపించలేదు. సో ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మిగిలినటువంటి క్లాత్ లో పాయింట్ అయితే కట్ చేస్తున్నాను. ఈ పాయింట్ కి పైన హెచ్చు తగ్గులు అయితే ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అలాగే మనకు ఇక్కడ ఒక రెండించుల మేని క్లాత్ అనేది ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ నాడ అనేది వేసుకోవాలి కదా, నా మనకు సపరేట్ గా అంటే ఏం కుట్టట్లేదు అనమాట. ఇక్కడనే మన ఫోల్డింగ్ లోనే పెట్టేసుకుంటున్నాం. అందుకోసం వచ్చేసి ఒక రెండించుల మేని ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ అంత డిజైన్ ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్ మీకు కనిపించదు. ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, అర్థమైనంత వరకు అయితే ట్రై చేస్తాను మీకు చెప్పడానికి. ఓకేనా? సో ఏం లేదండి, పాయింట్ కి పైన రెండించుల మేని క్లాత్ అనేది వదిలేసేయండి. అది మనకు నాడ వస్తుంది అనమాట. నాడ లేదా ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు. ఇలాగే పాయింట్ పొడవు వచ్చేసి మనకు ఒరిజినల్ గా అయితే ముప్పై ఎనిమిది అయితే రావాలి. సో దానికి ఒక కింద కింద ఒక టూ ఇంచెస్ మీద ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసం కూడా పెట్టేసుకోండి. మొత్తం మనకు మార్కింగ్ మీకు సైజుని బట్టేసి పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఇప్పుడు చూడండి, ఈ పాయింట్ వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి మనకు వెస్ట్ అనేది నేను మొత్తము పన్నెండు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేస్తున్నాను అనమాట. నడుము ఈ థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి చెస్ట్ కొలత ఒకటి చెప్పారండి నాకు, నా వెస్ట్ కొలత అయితే ఏం చెప్పలేదు. సో నేను అందాజుగా అయితే పెట్టేస్తున్నాను, సన్నగానే ఉన్నారు కాబట్టి. సో నేను వచ్చేసి వెస్ట్ వచ్చేసి ఒక పన్నెండు ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. అలాగే కిస్తా పొడవు వచ్చేసి నేను పదమూడున్నర ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. మీడియం సైజ్ వాళ్ళకి ఎవరికైనా సరే పదమూడున్నర అయితే తీసేసుకోండి, సరిపోతుంది కిస్తా పొడవు వచ్చేసి. ఓకేనా? అలాగే మన పైన నడుము దగ్గర ఎంతైతే మార్కింగ్ చేసుకున్నా అది స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకొని ఇట్లా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత రెండు ఇంచుల మనం ఎగస్ట్ మార్కింగ్ చేసుకుని డౌన్ అట్లా రౌండ్ సంక రౌండ్ ఏ విధంగా తీసుకుంటే ఆ విధంగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పొడుగు తీసుకున్నాం కదా పదమూడున్నర దగ్గర, ఆ పొడుగు దగ్గర సెంటర్ కి మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ సెంటర్ మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ పెన్సిల్ కట్ అంటే ఏమంటారంటే సిగరెట్ పాయింట్ లెక్క వస్తుంది అనమాట మెథడ్ అయితే. ఓకేనా? సో ఇక్కడ మనకు ఈ సెంటర్ దగ్గర సెంటర్ కు సగానికి ఇట్లా స్ట్రైట్ గా ఒక లైన్ మార్క్ చేసుకొని కాలు లూజు అటు సైడ్ మూడు ఇంచులు ఇటు సైడ్ మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని, అలాగే కుట్ల కోసము అటు సైడ్ అర్ధ ఇంచు ఇటు సైడ్ అర్ధ ఇంచు చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే మనకు మోకాలు పిక్కలు అంటారు చూడండి, మోకాలకు మధ్యలో ఉంటుంది. సో అక్కడ కూడా ఇట్లా సెంటర్ కి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ కొలత లైన్ తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి స్కేల్ ఉంటే కనుక ఇలాంటి స్కేల్ తోటి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. మీకు ఇవి క్లారిటీ అయితే కనిపించలేదు, ఎందుకంటే ఇది మనకు డిజైన్ వచ్చింది కాబట్టి ఫ్యాబ్రిక్. సో నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా మస్తు ఉన్నాయి కుట్టేటివి కార్డ్ షర్ట్లు. సో అవి మీకు కుట్టినట్టు కుట్టినప్పుడు చూపిస్తాను. ఓకేనా? క్లియర్ గా అర్థమవుతుంది అప్పుడు.
ఇక్కడ పైన రెండు ఇంచులు ఉన్నటువంటి క్లాత్ ఇక్కడ హెచ్చు తగ్గులు తీసేసాను చూడండి. అక్కడ నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకుంటాం. మనం పదమూడున్నర అనేది పైన రెండు ఇంచులు ఎలాస్టిక్ కోసం మార్కింగ్ చేసుకున్నాం చూడండి, నాడ కోసము. అక్కడ నుంచి కాకుండా కింద నుంచి రెండు ఇంచులు వదిలేసిన దాని నుంచి మనం కిస్తా పొడవు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఈ ఈ భాగంలో మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఉంటాయండి. మనకు మామూలు ప్లాజా కటింగ్ అయితే కాదనమాట ఇది. So front part separate cut చేసుకుంటాం, బ్యాక్ పార్ట్ సపరేట్ కట్ చేసుకుంటాం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఒక టూ ఇంచెస్ పైన ఎగస్ట్రా మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో అది ఎలాగనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇది మనకు ఫ్రంట్ పార్ట్ లో ఇక్కడ కిస్తా సైడ్ ఇట్లా కొంచెం ఒక పావు ఇంచెస్ మీద డౌన్ అనేది చేసేసుకోవాలన్నమాట. పావు ఇంచు లేదా అర్ధ ఇంచెస్ మీద డౌన్ అనేది చేసేసుకొని క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటది. ఏమంటే కొంచెం లూజ్ అనేది పెంచుకుంటాం. అది ఎక్కడెక్కడ పెంచుతాము ఏంటనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఏమంటే ఇది మీకు డిజైన్ ఫ్యాబ్రిక్ మీద సరిగ్గా కనిపించకపోవచ్చు, నెక్స్ట్ వీడియోస్ లలో ప్లేన్ క్లాత్ మీద అయితే చూపిస్తాలేండి. సో మాక్సిమం మీకు అర్థమవుతుందని ఒకసారి చూడండి. ఓకేనా? సో ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం అయితే రెండు ఇక్కడ వచ్చేసి మనం నాలుగు మడతలు వేసుకోవట్లేదండి, ఓన్లీ రెండు మడతలే వేసుకున్నాం అనమాట. బ్యాక్ పార్ట్ కు ఫ్రంట్ పార్ట్ కు విడివిడిగా కట్ చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కు ఇక్కడ ఇక్కడ నడుము దగ్గర చూడండి ఒక ఒకటిన్నర ఇంచు లేదా ఒక రెండు ఇంచులు కానీ పైకి అయితే క్రాస్ మార్కింగ్ అనేది చేయండి. మనకు ఫ్రంట్ పార్ట్ కు వచ్చేసరికి కిస్తా సైడ్ అర్ధ ఇంచెస్ మీద డౌన్ చేసేసుకుంటాము. అదే మనకు బ్యాక్ సైడ్ కి వచ్చేసరికి రెండించుల మీద పైకి మార్కింగ్ చేసుకుంటాము. అలాగే ఇక్కడ సైడ్ కూడా అంతే, రెండించుల మీద లూజ్ అనే పెట్టుకోవాలి, ఒక సైడే పెట్టుకోవాలి. అదే ఇక్కడ సైడ్ కిస్తా సైడ్ మాత్రమే రెండించుల మీద లూజ్ పెట్టేసుకొని ఇంకా సేమ్ మనకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకుంటాం ఒక సైడ్. ఇంకొక సైడ్ మాత్రం రెండించుల మీద ఎక్స్ట్రా లూజ్ పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనకు ఇది వచ్చేసి మనకు సిగరెట్ పాయింట్ అని అంటారండి మామూలుగా. అంటే ఇది వచ్చేసి కొంచెం ఎలా ఉంటుందంటే బాయ్స్ పాయింట్ కటింగ్ ఉంటుంది చూడండి, అలా ఆ మెథడ్ లోనే ఉంటుంది అనమాట. ఈ పాయింట్ కి మనము రెండు పక్కల జోబులు కూడా పెట్టుకోవచ్చు అండి, పాకెట్లు అనేవి పెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఒక సైడ్ మాత్రమే పాకెట్ అనేది పెట్టాను. సో మనకు సెల్లుకు సరిపడవేని నేను ప్యాకెట్ అయితే పెట్టాను అనమాట. సో స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా మనము cord set అనేది సింపుల్ గా అయితే కటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి మనకు క్లాత్ అనేది ఇక్కడ నాకు మిగిలింది అనమాట ఎక్కువ. సో అందుకోసం నేను లాస్ట్ కి అయితే మీకు హ్యాండ్స్ అనే కటింగ్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫోర్ లేయర్స్ కింద అయితే ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను అనమాట.
ఓకేనా? మామూలుగా మనం ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్. సో పది ఇంచుల పొడవు, కింద ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం ఒక వన్ ఇంచు మొత్తము టోటల్ గా నేను పన్నె అలాగే పైన ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం మొత్తం టోటల్ గా పన్నెండు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. సంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసేసామండి. సో ఇక్కడ వచ్చేసి మీకు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇందాక మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపించలేదు కదా. సో క్లాత్ అనేది తక్కువ అయింది. సో సంక పీసులు పడతాయి అనుకున్నాను. తర్వాత మనకు క్లాత్ అనేది మిగిలింది అనేసి అయితే మళ్ళీ నాకు ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. సో సంక పీసులు ఏం పడకుండానే మనకి హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. నేను లెంతీగా పెట్టకుండా మీకు స్పీడ్ స్పీడ్ గానే చెప్పాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.